భారతదేశం తలపెట్టిన ఆపరేషన్ సింధూర్ మరింతగా విజయవంతం కావాలని, దేశ రక్షణకై వీరోచితంగా పోరాడుతున్న భారత సైనికులకు మనోధైర్యం కలిగించాలని, వారికి దైవికంగా మంగళాశాసనాలు అందించడానికి గాను జిల్లా కేంద్రంలోని టవర్ సమీపంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు శుక్రవారం నిర్వహించారు. కార్యక్రమంలో అర్చకులతో పాటుగా endowment inspector Rajamouli, Indian Red Cross Society జిల్లా కమిటీ సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్, ఆలయ వ్యవస్థాపక సభ్యులు మంచాల రాంగోపాల్, శ్రీరామ మందిరం సభ్యులు రుద్రాంగి గోపాలకృష్ణ, ఆలయ ఉద్యోగి రుద్రాంగి భాను తదితరులు పాల్గొన్నారు. పూజా కార్యక్రమం అనంతరం గత నెల ఇరవై రెండున ముష్కర్ల చేతుల్లో హతులైన పహల్గా మృతులకు సంతాపం తెలియజేశారు.
కృష్ణావేణ్యాం గోదావరి మధ్యప్రదేశే శ్రీ భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర వెంకటేశ్వర పద్మాల వెలుమంగళ సమేత ఆంజనేయ ఆలయే సమస్తదేవత బ్రాహ్మణ ద్విజప్రాప్తే శ్రీ శ్వేతకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన ప్రభవ షష్ఠ సంవత్సరం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖ మాసే శుక్లపక్షే ద్వాదశ్యాం అద్యవాసరః భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. అందరూ కూడా అస్మాకం అనుకోండి. సహ కుటుంబానాం అనండి. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ మాతృమూర్తి భారతదేశ సింధూర్ విజయవంతం కావాలని దేశ రక్షణకై వీరోచితంగా పోరాడుతున్న భారత సైనికులకు మనోధైర్యం అత్యంతగా కల్పించాలని, భారతదేశం విజయవంతం అవ్వాలని నేడు శ్రీ వెంకటేశ్వర పద్మాల్వేలు మంగా సమేత భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర మారుతి ఆంజనేయ భారతి అర్చనంచ కరిష్యే. సైనికులకు మనోధైర్యం అత్యంతగా కల్పించాలని, భారతదేశం విజయవంతం అవ్వాలని నేడు శ్రీ వెంకటేశ్వర పద్మాల్వేలు మంగా సమేత భవంచ కరిష్యే.
గత నెల ఇరవై రెండున పహల్గాంలో జరిగిన దాడిని పురస్కరించుకుని ముష్కరులు చేసిన దాడిలో మృతులైన వారికి ఆత్మకి శాంతి కలగాలని సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తీసుకున్న నిర్ణయానికి మద్దతుగా చేస్తున్న యువతను చైతన్యవంతం చేస్తూ ర్యాలీ కార్యక్రమం కానీ, భారతదేశ సమగ్రత కోసం, ఐక్యత కోసం అండగా ఉంటామన్న ఒక ప్రకటన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించి నిన్న సాయంత్రం పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరంలో దేశ ప్రజలందరికీ మా తెలంగాణ రాష్ట్రం అండగా ఉంటుందన్న ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని కల్పించిన సందర్భంలో ఈ రోజు Jagityal జిల్లా కేంద్రంలో భవానీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆవరణలో స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వహించడం అంటే, ఎందుకంటే మనం గత రెండు మూడు రోజులుగా అంటే ఓపిక పడుతూ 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 ఆ ముష్కరులను అంతమొందించడానికి చేసిన ఒక ఆపరేషన్ సింధూర్ అంటే ఒక మాతకు నుదుట సింధూరం ఎలా ఉంటుందో ఆ సింధూర్ సింధూర్ పేరిట ఈ కార్యక్రమాన్ని ఆపరేషన్ సింధూర్ను తలపెట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దేశం యావత్తు భారత సైనికులకు అండగా ఉండాలన్న ఒక లక్ష్యంతో ఈ రోజు మనం చేస్తున్న ఈ కార్యక్రమం ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామివారి మంగళాశాసనములు మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన, అదేవిధంగా భారత రక్షణ వ్యవస్థతో పాటుగా మన దేశం కోసం పోరాడుతూ ప్రతి ఒక్కరికి అండగా ఉన్న ఒక నమ్మకం కలిగిస్తున్న భారత జవాన్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున మంగళాశాసనాలు అందించాలని సందర్భంగా కోరుకుంటూ, ఈ రోజు చేసిన ఈ కార్యక్రమం ద్వారా మనమందరం ఒకసారి భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.